నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాశి వారికి దైవ రుణ శాపం వెంటాడుతుంది. అందుకే లైఫ్ సెటిల్మెంట్ లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, ఎందుల్లోనూ సక్సెస్ అనేదే చూడలేకపోతూ ఉంటారు. అయితే వీరి జాతకం ప్రకారం దైవరుణ శాపం వల్ల వీరు ఎదుర్కోబోతున్న సమస్యలేమిటి, వాటి నుండి బయటపడడానికి ఈ రాశివారు చెయ్యవలసిన పరిహారాలు ఏమిటి, అలాగే వీళ్ళు చెయ్యవలసిన దైవారాధన ఏమిటి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక ఈ రాశివారి జాతకం పరిశీలించినట్లయితే ఈ రాశివారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో అపజయాలు ఎదురైనప్పటికీ కృంగిపోకుండా పట్టుదలగా లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతారు. తమ ఆలోచనలను, అభిప్రాయాలను ఎవ్వరికీ చెప్పరు. ఎదుటివారి కుయ్యెత్తులకు లొంగిపోరు. ఎత్తులకు పై ఎత్తులు వెయ్యడంలో నేర్పును కలిగి ఉంటారు. వీరు పట్టుదల, తెలివితేటలతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీరికి క్రమశిక్షణ, జనాకర్షణ ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ సమయంలో వీరి గోచార జాతకం ప్రకారం దైవరుణ శాపం వీరిని వెంటాడుతుందనే చెప్పాలి. అందుకే ఈ రాశివారు ఏదో ఒక విధమైన అశాంతితోనే జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కొంతమందికైతే తమ భాగస్వామి, పిల్లలు తమ మాటలో కలిసి రాక, అలాగే ఏ పని చేసినా సక్సెస్ కాకపోవడం, కార్యాలయంలో కొన్ని అవమానాలను ఎదుర్కోవడం, ఇలా ఒకటని కాదు ఏదో ఒక దానితో మనసు గందరగోళానికి గురవుతూ ఉంటుంది. ఈ దైవరుణ శాపం వల్ల ఎక్కువగా వీరు వ్యతిరేక ఫలితాలనే పొందుతున్నారు. అంటే ఈ దైవరుణ శాపం అనేది ఏ విధంగా ఉంటుందంటే, మీరు ఏదైనా దేవుడికి మొక్కులు మొక్కుకొని మీకు ఏదైనా మంచి జరిగితే ఇది చేస్తాము అది చేస్తాము అని మొక్కులు మొక్కుకుని ఆ తరువాత ఆ మొక్కు గురించే మర్చిపోవడం వల్ల దైవరుణ శాపం మిమ్మల్ని వెంటాడుతుంది. అందుకే ఆలస్యం చెయ్యకుండా మీరు మొక్కిన మొక్కులు తీర్చుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మొక్కుబడి మొక్కుకొని మొక్కును చెల్లించకుండా ఉండడం కంటే మొక్కుకోకుండా ఉండడమే మంచిది.
కాబట్టి ఏమైనా మొక్కులు ఉన్నట్లయితే తీర్చేసుకోవడమే మంచిది. అదే విధముగా కొన్ని పరిహారాలు కూడా పాటించడం వల్ల ఈ దోషం నుంచి బయటపడవచ్చు. లేదంటే ఆఫీస్లో మీరు చెయ్యలేని తప్పుకు నిందను భరించవలసి వస్తుంది. కార్యాలయంలో మీరంటే గిట్టని మీ తోటి ఉద్యోగస్తులు మీ పై అధికారులకు మీ గురించి లేనిపోనివి చెప్పి వారి ఆగ్రహానికి మిమ్మల్ని గురి చేస్తారు. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు వారితో ఉన్న విభేదాలు కారణంగా మీ వ్యాపారంపై సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం, ఈ విధంగా మీరు వ్యాపారంలో కొంత నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇలాంటి చాలా వ్యతిరేకమైన ఫలితాలు దైవరుణ చాపం వల్ల మీ జాతకంలో కనిపిస్తున్నాయి. చాలా మందికి వారి కెరియర్లో వారు తీసుకోబోయే నిర్ణయాలు వారికి ప్రతికూలంగా జరిగే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలని ఎంతో పట్టుదలగా ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం రావడం, డబ్బు సమకూరకపోవడం, ఇలా ఎన్నో సమస్యలతో సతమతమయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇంట్లో ఏదైనా శుభకార్య ప్రయత్నం చెయ్యాలని ఎంతగా ప్రయత్నించినా ఆ ప్రయత్నం విఫలం కావడం, ఇలా ఏదో ఒక సమస్యతో ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యలన్నిటి నుండి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేయవలసి ఉంటుంది. మీరు ఏ దేవుడికైతే మొక్కులు మొక్కుకున్నారో ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఏదో ఒక విధంగా ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే దీని కారణంగా ఆలస్యం అవుతుంది తండ్రి, మమ్మల్ని క్షమించు అని అపరాధ నమస్కారం చేసుకోండి. అలాగే పరమేశ్వరుడు మొక్కు అనుకోండి. శివ స్తోత్రం పారాయణం చెయ్యండి. మనకి దైవానుగ్రహంతో పాటు నవగ్రహ అనుగ్రహాలు కూడా కావాలి. అందుకే రోజు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే సూర్య భగవానుడికి నమస్కారం చెయ్యండి. అలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోతాయి. ప్రశాంతమైన జీవితం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతిరోజు కూడా మీకు ఇష్టమైన దైవారాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి. మీకంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.